కనీసం బాత్రూమ్ డోర్ అయినా పెట్టండి, అందులో ఒక అబ్బాయి నన్ను చూడబోయాడు.
ఏదో చూసావా?
చూస్తే చంపాడు.
చూ చూస్తే నువ్వు చంపక్కర్లేదు, ఆడే చచ్చిపోతాడు.
ఏమండి అదంతా కాదు కానీ నాకు ఒక డౌట్ అండి. ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఒక డౌట్ వచ్చింది.
చెప్పు
ఫైర్ స్టేషన్ లో అబ్బాయిలు పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు చేయరండి?
అమ్మా. చూసారా, ఆడవాళ్ళు విమానాలు నడుపుతారు కానీ ఫైర్ స్టేషన్ లో పనిచేయరు. ఎందుకో తెలుసా? మీ ఆడవాళ్ళకి కొంపలు అంటించడం తప్ప ఆర్పడం తెలియదు. అందుకే
ఏమండి అట్లా అంటే ఆడికి దూరుకొచ్చి మరి కొడతారు చెప్తున్నా కదా.
ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మగాళ్ళ కన్నా ఆడాళ్ళు తక్కువ, ఆడాళ్ళే గొప్ప.
నువ్వు కవర్ చేయకిరా. అది కాదు, నాకు ఇంకొక డౌట్, అది చెప్పు ఫస్ట్.
ఏంటి
బట్టతల మీ అబ్బాయిలకి వస్తుంది, మా అమ్మాయిలకి ఎందుకు రాదు?
మంచి క్వశ్చన్. ఆడాళ్ళకి బట్టతల రాదు, మగాళ్ళకి వస్తుంది. ఎందుకో తెలుసా? పెళ్ళి అయ్యాక పెళ్ళాన్ని ఏమీ పీకలేక మాది మీరే పీక్కుంటాం.
ఛీ, నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయిలే గొప్ప అన్న, అమ్మాయిలే గొప్ప.
అబ్బాయి గొప్ప నిరూపిస్తా. ఇప్పుడు nellore రోడ్లో నడుచుకెళ్తుంటే రెండు వేల రూపాయల నోటు, ఐదు వందల రూపాయల నోటు. మీ ఆడాళ్ళైతే ఏ నోటు తీసుకుంటారు?
మా ఆడవాళ్ళైతే రెండు వేల నోటు తీసుకుంటావు.
అవునా? మా మగాళ్ళైతే రెండు తీసుకొని వైన్ షాప్ పోతాం. ఏ
ఇది తూసు తూసు ఇంకోటి అడగండి కావాలంటే.
రోడ్డు మీద వెళ్తుంటే జ్ఞానం ఉన్న మూట, డబ్బున్న మూట. మీ ఆడాళ్ళు డబ్బు తీసుకుంటారా, జ్ఞానం తీసుకుంటారా?
మా ఆడవాళ్ళు జ్ఞానమున మూటలు తీసుకుంటావు.
అవునా? ఇప్పటికైనా అర్థమైంది మీకు జ్ఞానం లేదని.
ఏమండి ఎక్కువ మాట్లాడకండి, నేను పుట్టింటికి వెళ్ళాలి.
ఏంటి పుట్టింటికి వెళ్ళాలా? ఎందుకు?
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడు.
సచ్చినోడు కట్నం కింద లంగా కూడా పెట్టలేదు, బెంగెట్టుకున్నాడంటే ఏం చెప్పుతో కొట్టాలండి అన్ని?
మీ ఇష్టం కానీ ఇంటికి వెళ్దాం పదండి.
సరే సరే పద. ఇదే ఇదే nellore బస్ స్టాండ్.
అమ్మో ఎంత పేదుగుందో.
హలో అంకుల్,
ఎవర్రా నీకు అంకులు పొట్టి?
కాదండి, ఇలా వెళ్తే nellore వస్తారా?
ఆ ఇలా వెళ్తే nellore రాదు కానీ చైనా వస్తుంది, దించు.
ఓకే. అబ్బా ఎవరండి చుక్క?
నీ అక్క సోనాలి నేను సత్తు కింద వెళ్ళి నొక్కలది.
పేరేంటి? విన్నా
నీకెందుకురా పొట్టి?
కాదండి,
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న జ్యువెలరీ షోరూమ్ జై గోల్డ్. హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం. Grand opening on twenty five one twenty twenty four.
మీ ఆవిడ చూస్తుంటే నాకు కవిత వస్తుంది,
రే దాని ముఖం చూస్తే నాకు మోసమే రాదు.
కవిత వస్తుంది.
ఏ గట్టిగా చప్పలు కొట్టాలమ్మా, నరేష్ గారు కవి చెప్తానంట. చెప్పమ్మా.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, ఓహో, వెళ్ళి దాని మూత కడుగు. ఏ నీకేం కావాలి చెప్పు.
కాదండి, నేను పెళ్లి చూపులకు వెళ్తున్నా.
వావ్, పెళ్లి చూపులకి వెళ్తున్నావా? నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ అత్తగారు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కారు అడుగు.
ఓకే, అమ్మాయిని ఇస్తా అంటే
వాళ్ళ అమ్మని అడుగు. నీకెందుకురా పొట్టి రా?
కాదండి, నాకు ఇది బస్ స్టాండేనా?
బస్ స్టాండ్ పదింటికి వస్తుంది, రెండింటికి, ఒంటి గంటకి పోలీసు వాళ్ళు వస్తారు నడ్డి మీద తండానికి.
పది గంటల బస్ ఎన్ని గంటలకు వస్తుంది? దాని తర్వాత లాస్ట్ బస్ ఎన్ని గంటలకి? దాని తర్వాత
ఏం కావాలి నీకు?
మీ అడ్రస్ చెప్పండి.
అత్తగారిల్లు nellore. ఒరే nellore కాదురా, nellore లో డోర్ నెంబరు, వీధి నెంబరు, పిన్ కోడ్ ఉండాలి.
కాదండి, ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్, హైదరాబాదు.
చార్మినార్ ఎక్కడుంది? ఇవన్నీ తెలుసు మా తెలీదా?
రేపు పొట్టి రోజు చార్మినార్ దగ్గరికి లక్ష మంది వస్తారు, మీ అత్త దగ్గరికి వస్తారా?
ఏ
మూసుకొని పో.
నా హెయిర్ తెలుసా మీకు?
అవును, భలే వాడుతున్నాడు మీ అమ్మాయి హెయిర్ స్టైల్.
అమ్మా అమ్మాయిలు చేతులు ఎత్తండి. సూపర్. ఇంత మంచి హెయిర్ స్టైల్ రావాలంటే ఆ సీక్రెట్ nellore లో మా ఆవిడ చెప్పబోతుంది, చెప్పవే.
యాక్చువల్లీ ఇక్కడే చెప్తున్నాను. పొద్దున్నేమో ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తాను, ఆ షాంపూ పెట్టి స్నానం చేస్తాను.
మధ్యాహ్నం, రాత్రి
విగ్గు తీసి గోడ తగిలిస్తుంది.
ఏమండి, నాకు అడ్రస్ తెలుసు.
మీ ఆవిడకి తెలుసా? ఒకసారి పంపిస్తారా?
పంపిస్తాను తిరిగి, నాకు నమ్మకం లేదురా, అది అలాంటిదే.
ఏ నేను అలాంటి వాడిని కాదు.
Thank you sir, గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you very much once again. Kalanjali orchestra వారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఒక చిన్న బ్రేక్ తర్వాత ముందుకు వస్తాం. ఒకసారి మమ్మల్ని మీ అందరికీ పరిచయం చేసిన కళాంజలి ఈవెంట్స్ అధినేతకు వచ్చారు, గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. So ఈ కార్యక్రమం thank you Bhaskar, చాలా ధన్యవాదాలు.